Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము Lemon Rice చాలా ఈజీగా చాలా తొందరగా ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం నేను అన్నం వండి పెట్టుకున్నాను ముందుగానే. పల్లీలు, జీడిపప్పు, నాలుగు పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాను. కొంచెము చింతపండు, నాలుగు చింతపండులు తీసి జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పల్లీలు వేసుకుందాము. కొద్దిగా శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా ఇంట్లో పాప ఇష్టపడదు కాబట్టి నేను వేయట్లేదు. పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. నాలుగు మెంతులు వేస్తున్నా. అలా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనము జీడిపప్పు తీసుకుందాము. జీడిపప్పు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. నాలుగు ఎండుమిర్చి వేస్తున్నా, కొద్దిగా కరివేపాకు. ఇలా బాగా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేయాలి. ఇలా బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, మన రుచికి సరిపడా సాల్టు. నేను రైస్ లేక వేసుకున్నాను, అందుకే కొద్దిగా చూసుకొని వేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయ్యాయి చూడండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం రైస్ సలాడ్స్ పెట్టుకున్నాం కదా, అందులోకి వేసుకుంటాను.
చూడండి, అన్నం ఇలా చల్లార్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము ప్రిపేర్ చేసుకున్న మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి అన్నంకి బాగా పట్టేలాగా. మార్నింగ్ టిఫిన్కి చేసుకోవచ్చు ఫ్రెండ్స్, రాత్రి అన్నం మిగిలిన కూడా చేసుకోవచ్చు వేడివేడిగా అప్పటికప్పుడే. ఒక నిమ్మకాయ ఉంటే చాలు, తొందరగా చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు ఫ్రెండ్స్. కష్టం లేకుండా అయ్యే పని ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అంతే వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే సరిపోతుంది. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.